ఈ వీడియోలో తిరుప్పావై నాలుగో రోజు పాశురంను అలాగే తిరువెంబావై పాశురాన్ని వినిపిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తిరుప్పావై నాలుగో రోజు పాశురం గురించి వివరిస్తున్నాను. ఈ తమిళంలో ఉంది కాబట్టి కొంత స్పష్టంగా మనకు అర్థం కాకపోవచ్చు. అళి ఆళి మలైక్కన ఒన్రుని కైకర వేల్ ఆళియుల్ పుక్కుము గందు కోడార్ తేరి ఉళి ముదల్వన్ ఉర్వం పోల్ మెయ్కరుత్తు పాళియన్ తోளுడైప నాబన్ కై కయిల్ అళిపోల్ మెన్ని వలంబురి పోల నింద్రు అది అదిర్దుందు తాళదే చార్గ ముదైత్తై ముదైత్త శరమలై పోల్ వాళ ఉలిగినిల్ పెయ్దిడాయ్ నాంగుళుం మార్గళి నీరాడ ముంగిల్ ముంగిలుందు ముగిలుందు ముగుల్దు ముగిల్దు ఏల్ ఓర్ ఎంబావాయ్. ఈ యొక్క పాశ్రం యొక్క తాత్పర్యం భావం ఏంటంటే, ఓ పర్జన్య, ఓ పర్జన్య దేవమా, వర్షము కురిపించుటలో లోభత్వమును చూపకము. నీవు సముద్రములో నీటి నంతయు కడుపు నిండుగా త్రాగము. అటు పిమ్మ అటు పిదప నీవు పైకెగసి సృష్టికంతకును కారణభూతుడైన ఆ శ్రీమన్నారాయణుని శరీరపు రంగు వలె నీ శరీరమునకును ఆ నలుపు రంగు అద్దుకొనము. స్వామి కుడి చేతి అందున్న సుదర్శన చక్రం వలె మెరును. ఎడమ చేతిలోను పాంచజన్య చక్రం శంఖం వలె గంభీరంగా గర్జించుము. స్వామి సారంగమను ధనస్సు నుండి వెడ వెడలే అవిరళ శరాలుగా శరాలుగా వర్షధారలను కురిపించుము. మేమందరము ఈ వర్షధారల్లో స్నానమాడెదము. లోకము సుఖించినట్లు వర్షించుము. మా వ్రతమును నిరాటంకముగా చేసుకొనుటకై ఇక ఈ ఏమాత్రం అలసింపక వెంటనే వర్షము కురిపించుము స్వామి అని అన్నమాట. దీని యొక్క అవతారిక ఏంటంటే, సర్వవ్యాపకుడైన త్రివిక్రముని వ్యాపకత్వాన్ని ఎరిగి ఆ పురుషోత్తముని కొలిచిన కలిగే ఫలితాలను గురించి మూడవ పాశురంలో గోదాదేవి వెల్లడించింది. అట్టి పరమాత్ముని ఏమరక భక్తితో పూజించే శక్తియుక్తులు కావాలన్న ముందు శారీరక శుద్ధి, ఆపై అంతర్శుద్ధి అవసరం కదా. అందుకే బాహ్యశుద్ధి కొరకు గోదాదేవి వర్షదేవుడైన పర్జన్యుణ్ణి ప్రార్థించి వ్రతాంగమైన స్నానానికై వర్షించమని కోరుతున్నది ఈ పాశురంలో.
తిరుప్పావై ప్రవచనం నాలుగో రోజు. భగవంతుని నాలుగో స్థానం అంతర్యామి ఆండాల్ తిరువడి గలే శరణం. దీని యొక్క భావాన్ని తెలుసుకుందాం ఇప్పుడు. మనిషిని మనిషిగా తీర్చిదిద్దే వ్రతం ఇది. మానవ జన్మకు సాఫల్యాన్ని ప్రసాదించేది ధనుర్మాస వ్రతం. మనలో కోరిక అంటూ కలిగితే చాలు, ప్రకృతిలోని శక్తులంతా సహకరిస్తాయి, దేవతలంతా సహకరిస్తారు. మొదటగా మనకు భగవంతుని తత్వాన్ని వివరిస్తుంది ఆండాల్ తల్లి. ఈ దివ్యతత్వాన్ని నారాయణ అని అంటారు. ఈ తత్వాన్ని మనం ఏ రూపంలో అయినా గుర్తించవచ్చు. వేదవ్యాస భగవానుడి కుమారుడు శ్రీశుకుడు ఇట్లా అంతటా దైవాన్ని దర్శించుకునేవాడట. దేనిపై పెద్దగా వ్యామోహం లేని వాడవటం చేత అలా వెళ్ళి అలా అలా వెళ్ళిపోతుంటే పుత్ర వ్యామోహంచే వేదవ్యాసుడు అతని వెంట పరిగెత్తేవాడట. పుత్రా అని పిలిచి అని తన పిలుపులకు ఆయన స్పందించకపోయేసరికి చెట్లు పక్షులు ఓయ్ అని పలికేవట. ఇక్కడ మనం గమనించాల్సింది ఏమంటే శ్రీశుకునిలో ఉన్న తత్వమే ఇక్కడ శ్రీశుకునిలో ఉన్న తత్వమే అన్నింటిలోనూ ఉంది కనుకనే అలా స్పందించాయి. ప్రతి వస్తువులోనూ అది ఉండి ఉండి నిలబెడుతుంది. దాన్ని మనం చూడగలగాలి, కానీ కంటికి కనబడదు. కాబట్టి మనం ఈ తత్వాన్ని అంతర్యామిగా గుర్తించాలి. ఆండాల్ తల్లి మనిషిలోని మంచితనాన్ని మేల్కొల్పటానికి ధనుర్మాస వ్రతం చేసింది. మనల్ని అట్లానే అలానే ఆచరింప చేయమంది. అందరితో కలిసి ఆచరించాలి అని చెప్పింది. అందరితో కలిసి చేస్తేనే అనుభవయోగ్యం అవుతుంది. అందరికీ సామూహికంగా క్షేమం కలగాలని అది మనం చేస్తున్నాం. అలాంటి వాడిని అలాంటి వాటిని ముముక్షువు అంటారు. మనం ఒక ముముక్షువుగా బ్రతకగలగాలి, తత్వాన్ని అంతటా చూడగలగాలి. తీపికి రూపం ఏమిటి? వివిధ పదార్థాల్లోనే చూడగలం. అలాగే పరమాత్మ తత్వాన్ని మన కంటితో చూడలేము కదా. కనుక మన వంటి వారికి ఇష్టమయ్యే మానవాటి మన వంటి రూపాన్ని ధరించి మన ఆరాధనలు అందుకోవటానికి చేరుతుంది ఆ బ్రహ్మతత్వం. కానీ అది మాత్రమే ఆయన రూపం కాదు. సామాన్యంగా భగవంతుడు తన పరివారం అందరితో కలిసి ఉంటాడు. లోకంలో ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రయోజనం కోసం వివిధ దేవతలను ఆశ్రయిస్తారు. కానీ ఒక్కొక్క ఒక్కరిని ఆరాధించి సకల ఫలితాలు పొందాలంటే ఏదైనా సాధన ఉందా అంటే అది నారాయణ ఆశ్రయం తప్ప వేరే ఏదీ లేదు. ఎందుకంటే సకల ఫల ప్రదోషి ప్రదోహి విష్ణువు అనేది మనకు ఋషివాక్కు. మిగతా వారంతా ఏకైక లాభాయ ఏకైక లాభాయ కానీ సర్వలాభాయ కేశవ అంటారు. ఒక పరమాత్మను మనం ప్రసన్నం చేసుకుంటే ఇతర దేవతలంతా సహకరిస్తారు. అందరూ భయపడే యముడు చెప్పిన మాటలు ఏమిటంటే, విష్ణువు భక్తుల జోలికి విష్ణు భక్తుల జోలికి తన దూతలను వెళ్ళవద్దని, భగవత్ ప్రేమ కలిగి విష్ణు కలిగి విష్ణువుకే అంకితమయ్యే వాళ్ళంటే యముడు కూడా భయపడుతుంటాడు. నారాయణ స్మరణ చేయటం యమదూతలు అజామయుణ్ణి వదిలి వెళ్ళారు.
నారాయణ స్మరణ స్మరణ చేయటం వల్లనే యమదూతలు అజామయుణ్ణి వదిలి వెళ్ళ వెళ్ళిపోతారు. విష్ణుదూతలు అతన్ని తీసుకుపోతారు. భారతంలో అజామయుడి సన్నివేశంలో ఇది చెప్పబడింది. అలాగే ఏ దేవతను కొలిచినా ఆయా దేవతల ద్వారా ఫలాన్ని ఇచ్చేది నేనేనయ్యా అని భగవద్గీతలో ఏడో అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్మ మనకు విన్నవించాడు. శ్రీకృష్ణ పరమాత్మ ప్రసన్నం చేసుకుంటే మిగతా దేవతలు తామంటే తామే సహకరిస్తారు. అలా వచ్చిన దేవతల్లో ముఖ్యుడైన వర్షదేవుడికి ఆండాల్ చేసిన విన్నపం ఇలా ఉంది. అళి మలైక్కణ, సముద్రంలో నుండి నీళ్లను గ్రహించి నిర్వహించేవాడా వానదేవ. పర్జన్య అంటే అని ఒండు నీకై కరవేల్ అంటే ఏమాత్రము నీవు చేయి దాచుకోవద్దు, ఉదారంగా ఇవ్వు. ఆలివుల్ పుక్కు సముద్రం అట్టడుగు లోపలి దాకా వెళ్ళి ముగందు కోడార్ తేణి అంటే పిలుచుకో, ముందు నీవు తృప్తిగా కడుపు నింపుకొని చాలా ఎత్తుకు వెళ్ళాలి అని అర్థం. నింపుకొని అంటే చాలా ఎత్తుగా వెళ్ళాలి. ఉలి ముదల్ వన్ అంటే సృష్టి కార్యం చేయడానికి ముందు స్వామి ఎలాంటి నీలికాంతి తరంగాలు కలిగి ఉంటాడో. పూర్వం పోల్ మొయ్ కరత్తు అంటే అట్లాగే నీ ఆకారాన్ని సరిదిద్దుకో. పాళియం తోళ్ళుడైప నాబన్ కైల్ ఆలిపోల్ మిన్ని అంటే బీటలు వారి ఉన్న ఈ భూమికి ఒక్కసారిగా కుర కురవకూడదు, మొదటగా మెరవలను, తర్వాత ఉరుమవలను, తర్వాత కురవలను అని అర్థము. ఆ మెరవడం ఎట్లా అంటే ఆ మెరవడం ఎట్లా అంటే సుదర్శన చక్రం మెరుస్తున్నట్లుగా ఉండాలి. వలంబురి పోల్ నిందరు నిర్ నిర్దీరుందు అంటే ఎట్లా ఉరమాలి అంటే శ్రీ పాంచజన్యలా శంఖం ధ్వనిలా ఉరమవలను. అధ్వని ద్వారా భగవంతుని ద్వేషించే వాళ్ళు కూడా భగ భక్తులుగా మారేటట్లుగా ఉండాలి. తాళాదే శారంగం ఉదేత శరమలై పోల్ వాళ ఉలగినిల్ పెయిండాన్. ఇక కురవడం స్వామి వాస స్వామి వేసే బాణాల వలె కురవాలి. అందరూ సుఖించేందుకు వర్షించు. అంగుళం అంగుళం అంటే మార్గల్ నీరాడ మంగిళందు మగే మగిళందు అంటే మార్గశిర స్నానం కోసం మాకు సరిపడేంత నీరు ఉండేలా వర్షించు అని భావన వస్తుంది. మార్గశిరంలో తిరువాచకం. మాణిక్యవాచక తిరువంబావై చిరు చిదంబరం నటనా నటరాజేశ్వరుణ్ణి కీర్తించవలసిన నాలుగో కీర్తించవలసిన నాలుగో పాశురం ఇది. ఒల్ నిత్తి లమ్న లమ్నగయ్యాం ఇన్నం పులగ్జాండ్రో పంగం పజ్ఞం కిళిమోళియా எல்லாரும் வந்தாரோ ఎడికోడు உள்ளவா சொல்லுகாம் అవళவும் కరి కర్రయితు ఇండ్రు అవమే కాలత్తై పోక్కాదే విద్యుక్క విద్యుక్కు ఉరు మరుండై వేద విలు విలుపోరులై కణుక్కు ఇనియా నెప్పొడిక్క సిందు ఉల్లం ఉల్ నెక్కు నిండి ఉరుగాయాం మాటోం నేయే పందు నేయే వందు ఎలిక్కురైయల్ తుయిల్ ఎల్ ఓకే ఎంబావాయ్ అని అన్నమాట. దీని ఈ తమిళ శ్లోకం యొక్క పాశురం యొక్క అర్థం ఏంటంటే, ముత్యాల కాంతులతో పోటీపడి మెరిసే పలువరుస కలదానా, అందరికీ తెల్లవారింది, నీకు తెల్లవారలేదా అని ప్రశ్నించారు. లోపల నుంచి ఆమె చిలుక పలుకులు పలికే వారందరూ వచ్చారా అని అడుగుతుంది. ఆ అందరూ వచ్చారు, నీవు తలుపు వేసిరా, లెక్కపెట్టి ఎందరో ఉన్నారో ఉన్నది ఉన్నట్టు చెబుతాను. లోపలికి లోపల కూర్చుని సమయాన్ని వ్యర్థం చేయవద్దు. దేవలోకానికి అమృతతుల్యుడు, వేదాలు స్తుతించే గొప్ప వ్యక్తి, కనుల పండుగ చేసేవాడైన ఆయన మనసు ద్రవించేలా కీర్తించు. సమయాన్ని వ్యర్థం చేయకు. వచ్చిన వారి లెక్క పెట్టుతూ కూర్చోకు. మేము లెక్క పెట్టాము, నువ్వే వచ్చి లెక్క పెట్టుకో. నువ్వు ఊహించిన దానికి తక్కువైతే వెళ్ళి పడుకో అని హెచ్చరిస్తూ అనవసర ఆలోచనలు మాని మాతో రా చెలి అని దీని భావనాడ. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.